చల్లని వెన్నెలలో చంద్రుడిని చూస్తూ జరగబోయే పరిస్థితిని తలుచుకుంటూ చిరునవ్వు నవ్వుతూ అందమైన అమ్మాయి కలలు కంటుంది. ఇంతలోపే వాళ్ళ అమ్మగారు వచ్చి, రేపు నిన్ను చూడ్డానికి పెళ్లివారు వస్తున్నారు, తొందరగా పడుకొని ఉదయాన్నే లేచి రెడీ అవ్వు అని చెప్పి వెళ్ళిపోయింది. అమ్మాయి కొంచెం భయంతో కొంచెం సిగ్గుతో పడుకొని మెల్లగా నిద్రలేకి జారుకుంది. కారులోంచి ఒక మంచి రాకుమారుడిలా ఒక యువకుడు దిగి తనను చూడ్డానికి వచ్చినట్లు, ఆ అబ్బాయి అమ్మాయికి చాలా నచ్చినట్లు కలగంటుంది. ఇంతలోపే వారి అమ్మగారు, కుసుమ తెల్లారిందిలే అంటూ ఆ అమ్మాయిని నిద్రలేపింది. ఆ అమ్మాయి లేచి ఓహో ఇదంతా కల అనుకొని రెడీ అవ్వడానికి వెళ్ళింది. కుసుమ రెడీ అవుతుందా? చాలా మంచి సంబంధం, చాలా ఉన్నత స్థాయిలో ఉన్నవారు, మనకంటే మంచి ఆస్తిపరులు, ఎలాగైనా ఈ సంబంధం కుదరాలని దేవుడిని వేడుకో అని అంటూ స్వీట్లు పండ్లు పాలు అన్నీ రెడీ చేశావా అని అంటూ కుసుమ వాళ్ళ తండ్రి గారు బయటకు చూస్తూ ఎదురు చూస్తున్నారు పెళ్లివారి కోసం. ఇంతలోపే పెళ్లివారు వచ్చేశారు. నమస్కారం అండి అంటూ ఆహ్వానించి వారిని కూర్చోబెట్టి, కుసుమ తొందరగా కాఫీ తీసుకొనిరా అని పిలవసాగారు. కుసుమ కాఫీ తీసుకొని సిగ్గుతో పెళ్లి కుమారుడు వైపు చూసింది. ఇంకేముంది, కుసుమ అనుకున్న కలలన్నీ ఒక్కసారిగా నీరుగారిపోయాయి. ఎందుకంటే కుసుమ కలలో కనిపించిన రాకుమారుడు చాలా అందంగా మంచి వర్ణంలో ఉన్నాడు. ఇక్కడ ఈ రాకుమారుడు నల్లగా ఉన్నాడు. చూడగానే నచ్చలేదు. నచ్చలేదు అని చెబితే తల్లిదండ్రులు బాధపడతారు, నచ్చాడు అని చెబితే కుసుమ బాధపడుతుంది. ఏం చేయాలో అర్థం కాక కాఫీ ఇచ్చి వెళ్ళిపోయింది. ఇంతలోపు వారమ్మగారు లోపలికి వచ్చి, మా అబ్బాయి నీకు నచ్చాడా అని అడిగింది. కుసుమ మెల్లగా తల ఊపింది. ఇంకేముంది, ముహూర్తానికి కట్నకానుకలకి అన్నిటికీ శ్రీకారం చుట్టేశారు. తొందరలో పెళ్లి చేసుకొని అబ్బాయి మళ్ళీ ఉద్యోగంకి వెళ్ళిపోవాలి, లీవ్ మీద వచ్చాడు అని వాళ్ళ అమ్మా నాన్న కుసుమ తండ్రిని తొందర పెట్టారు. తండ్రిగారు మంచి సంబంధం అని ఆలోచన చేయకుండా ఒప్పుకున్నాడు. కుసుమ ఆలోచన చేస్తూ ఎవరినీ ఇబ్బంది పెట్టలేక తనలో తాను ఇబ్బంది పడుతూ పెళ్ళికి సిద్ధమయ్యింది. కుసుమ చిన్నప్పటి నుంచి ఒక కల కనేది. నేను అందరిలాగా కాకుండా అత్తామామలని బాగా చూసుకొని మంచి కోడలని అనిపించుకోవాలి అని చిన్నప్పటి నుంచి అనుకునేది.
ఎట్టకేలకు వివాహం జరిగిపోయింది. వివాహం తరువాత కుసుమ అత్తగారింటికి వెళ్ళిపోయింది. అక్కడ కుసుమ కలగన్నట్లు అత్తగారింట్లో పరిస్థితి అయితే అనుకూలంగా లేవు. ఎవరికి వారు ఇగోను ప్రదర్శిస్తూ కోడలిని కూతురులా కాకుండా కోడలిలాగానే చూస్తున్నారు. కుసుమ మాత్రం అత్తామామను అత్తామామలాగా కాకుండా తల్లిదండ్రులాగా చూసుకునేది. కానీ భర్త మాత్రం కుసుమను చాలా ప్రేమించేవాడు, చాలా అభిమానించేవాడు, చాలా గౌరవించేవాడు కూడా. తన మాటకు విలువ ఇచ్చేవాడు. కుసుమ అంటే తన భర్తకు చాలా ఇష్టం. కుసుమ మాత్రం కోడలిలాగానే ఒక ఉద్యోగం చేస్తూ ఉండిపోయింది. మనస్ఫూర్తిగా భర్తను స్వీకరించలేకపోయినా, మనస్ఫూర్తిగా భర్తను ప్రేమించలేకపోయినా అలా అని దూరం ఉంచకుండా, బాధ పెట్టకుండా చూసుకునేది. ఒకరోజు కూరగాయల కోసం బయటకు వెళ్ళి కొంచెం ఆలస్యమైంది. ఇంతలోపే కుసుమ భర్త కుసుమకు 10 సార్లు ఫోన్ చేశాడు. నేను ఎక్కడికి వెళ్ళను, ఇంటికి వస్తున్నాను అంటూ ఫోన్ పెట్టేసింది. ఇంటికి వెళ్ళింది. నేను ఎక్కడికైనా వెళ్తానా, ఎక్కడికైనా పారిపోతానా, ఎందుకని అన్నిసార్లు ఫోన్ చేస్తున్నారు అంటూ భర్త పైన చిర్రుబుర్లు ఆడింది. అలా కాదులే కుసుమ, ఒక్కదానివే వెళ్ళావు కదా, ఏమైంది అని ఫోన్ చేశాను అని చెప్పి ఆలోచిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కుసుమ మాత్రం ఏం పెళ్ళో ఏంటో, ముందు చాలా కలలు కంటాం, ఒక్క కల కూడా నెరవేరదు. అక్కడ కల వేరుగా ఉంటుంది, ఇక్కడ నిజ జీవితం వేరుగా ఉంటుంది అంటూ విసుక్కుంటూ తన పనిలో తాను పడిపోయింది. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ కుసుమ బజారుకు వెళ్ళింది. ఎప్పటిలాగే భర్త కూడా ఫోన్ చేయసాగాడు. కానీ ఈసారి మాత్రం కుసుమ ఫోన్ తీయలేదు. భర్తకు కొంచెం టెన్షన్ స్టార్ట్ అయ్యింది. కుసుమ ఎందుకు ఫోన్ తీయలేదు అని అత్తామామకు ఫోన్ చేశాడు. మామయ్య, అక్కడికి కుసుమ ఏమైనా వచ్చిందా అని అడిగాడు. ఇక్కడికి రాలేదు బాబు, ఏమైంది, ఎక్కడికి వెళ్ళింది అని కుసుమ తండ్రి గారు అడిగారు.
బజారుకని వెళ్ళింది మామయ్య, ఇంకా రాలేదు, ఎందుకో నాకు కొంచెం భయంగా ఉంది అన్నాడు. ఏం పర్లేదు నాన్న, వస్తుంది, వాళ్ళ స్నేహితులకు నేను ఫోన్ చేసి కనుక్కుంటాను అన్నాడు. కాసేపటికి మామయ్య ఫోన్ చేసి, బాబు స్నేహితులు ఇంటికి కూడా వెళ్ళలేదు, మరి ఎక్కడికి వెళ్ళి ఉంటుంది, నేను ఫోన్ చేసినా తీయట్లేదు అని అన్నాడు. కుసుమ భర్తకి టెన్షన్ భయంగా, భయం బాధగా మారి మళ్ళీ ఫోన్ ట్రై చేశాడు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా లాభం లేదు, ఫోన్ తీయట్లేదు. ఇంతలోపు కుసుమ భర్తకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. సార్, మేము హాస్పిటల్ నుంచి ఫోన్ చేస్తున్నాము, ఇక్కడ ఒక ఆవిడకి యాక్సిడెంట్ అయ్యి పడిపోయి ఉంటే ఎవరో తీసుకొని వచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఆమె ఫోన్లో చాలా మిస్ కాల్స్ ఈ నెంబర్పై ఉన్నాయి, మీరు తొందరగా రండి అని చెప్పి ఫోన్ కట్ చేశాడు. కుసుమ భర్త కుసుమ తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చి హాస్పిటల్కి బయలుదేరాడు. కుసుమకు యాక్సిడెంట్ కావడంతో చాలా రక్తం పోయింది, స్పృహ కోల్పోయింది. కుసుమ భర్త హడావిడిగా హాస్పిటల్కి వచ్చి కుసుమను ఆ స్థితిలో చూసి చాలా బాధగా కన్నీరు పెట్టసాగాడు. వెంటనే డాక్టర్ను సంప్రదించాడు. డాక్టర్ ఇలా అన్నాడు, ఆమె నీకేమవుతుంది అని అడిగాడు. కుసుమ భర్త నా భార్య సార్ అని చెప్పాడు. ఏమయ్యా, ఇంత ఆలస్యంగానా హాస్పిటల్కి తీసుకొచ్చేది? ఇంకొద్దిసేపు ఆలస్యమై ఉంటే తన ప్రాణానికే ప్రమాదం అని చెప్పి, కుసుమది బి పాజిటివ్ బ్లడ్ గ్రూప్, ఆమెకు వెంటనే బ్లడ్ ఇవ్వాలి అని చెప్పాడు. ఇంతలోపే కుసుమ తండ్రి తల్లి వచ్చారు. ఏమైంది బాబు, కుసుమ ఎక్కడుంది, ఎలా ఉంది అని అడిగారు. కుసుమ భర్త మొత్తం వివరించాడు. అప్పుడు వాళ్ళ తండ్రి గారు, బాబు నాది కూడా బి పాజిటివ్, కావాలంటే నేను బ్లడ్ ఇస్తాను అని చెప్పాడు. అప్పుడు కుసుమ భర్త, మామయ్య నాది కూడా బి పాజిటివ్, కుసుమకు నేను బ్లడ్ ఇస్తాను అని చెప్పి బ్లడ్ ఇచ్చాడు.
కుసుమ నెమ్మదిగా కోలుకుంటుంది. కుసుమ కళ్ళు తెరవగానే తన తండ్రి తల్లిని చూసి చాలా ఏడ్చేసింది. నేను ఇంకా బ్రతకను అని అనుకున్నాను. కారు గుద్దేసి వెళ్ళిపోయింది. అప్పుడు నాకు మీరే గుర్తొచ్చారు నాన్న, అమ్మ అని చెప్పింది. ఇదంతా విన్న భర్త కొంచెం కూడా మనసుకు తీసుకోకుండా, బాధ లేకుండా, కుసుమ ఏం కాదు, మేమున్నాంగా, నువ్వు ఇవేవి ఆలోచన చేయకుండా ప్రశాంతంగా పడుకో అని చెప్పాడు. కుసుమ హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిన తరువాత తన ఫోన్ చెక్ చేసింది. అందులో చూస్తే వాళ్ళ నాన్నగారు 15 సార్లు మిస్ కాల్ ఇచ్చారు. వాళ్ళ అమ్మగారు 10 సార్లు ఫోన్ చేశారు. వాళ్ళ అత్తగారు 7 సార్లు ఫోన్ చేశారు. వాళ్ళ మామగారు 10 సార్లు ఫోన్ చేశారు. కానీ భర్త 70 సార్లు ఫోన్ చేశాడు. అది చూసి కుసుమకు ఆలోచన మొదలైంది. నా భర్తకు నా మీద ఇంత ప్రేమ ఉందా? నేను రంగు చూడగలిగాను, మనసును అర్థం చేసుకోలేకపోయానేమో అని ఏడ్చేసింది. అప్పుడు వాళ్ళ తండ్రి గారు ఫోన్ చేశారు. కుసుమ, నువ్వు చాలా అదృష్టవంతురాలివి. ఎందుకంటే హాస్పిటల్ ఖర్చులు కూడా అత్తామామ నుంచి ఆశించే ఈ రోజుల్లో పెళ్ళై కొద్ది రోజులైనా మనందరినీ బాగా అర్థం చేసుకుని మనందరికీ చాలా దగ్గర అయ్యాడు అల్లుడు గారు. తన బ్లడ్ ఇచ్చాడు, నన్ను ఇవ్వనివ్వలేదు. చాలా మంచి వ్యక్తి కుసుమ అని చెప్పి ఫోన్ కట్ చేశాడు. ఇంతలోపే కుసుమకు వాళ్ళ భర్తకు ఫోన్ చేయాలి అని అనిపించింది. ఫోన్ చేసింది. ఎక్కడున్నారండి అని అడిగింది. ఆఫీస్లో ఉన్నాను కుసుమ, నీకు ఆరోగ్యం ఎలా ఉంది అని అడిగాడు. బాగానే ఉంది, మీరు ఇంటికి ఈరోజు తొందరగా వస్తారా అని అడిగింది. ప్రయత్నం చేస్తాను అన్నాడు. సాయంత్రం 5 గంటల నుండి కుసుమ భర్త కోసం ఎదురు చూస్తూ ఉంది. అప్పటికే కుసుమ 4 నుంచి 6 సార్లు ఫోన్ చేసింది. అప్పుడు కుసుమకు అనిపించింది, ఒక వ్యక్తిని మనం ప్రేమిస్తే ఇన్నిసార్లు ఫోన్ చేయాలేమో అని. అప్పుడు తన భర్త తాను బయటికి వెళ్ళినప్పుడు ఫోన్ చేసిన విధానం అర్థమైంది. అప్పుడు కుసుమ తన రంగును కాకుండా మనసును అర్థం చేసుకుని సంతోషంగా జీవనం కొనసాగించారు.
కొత్తగా వివాహమైన చాలామంది కొద్ది రోజులు భార్యాభర్తలు అలా ఇలా ఉన్నా ఒకరినొకరు అర్థం చేసుకుంటే వారి బంధం నూరేళ్ళైనా మొదటి రోజులాగే అనిపిస్తుంది.